గ్రేటర్ hyderabad పరిధిలో కరెంటు స్తంభాలపై టీవీ కేబుల్ వైర్లు, ఫైబర్ నెట్వర్క్ వైర్లు అడ్డగోలుగా ఉన్నట్లు Telangana state southern power distribution company limited TGSPDCL అధికారులు గుర్తించారు. దీంతో ఈ వైర్లు తొలగించేందుకు 10 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశారు. సడన్ గా ఈ చర్యలు తీసుకోవడానికి కారణం రెండు దుర్ఘటనలు. ఆగస్టు 18న రామంతపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఊరేగింపులో కరెంటు షాక్ గురై 6 మరణించారు. ఆగస్టు 19న బండ్లగూడలో గణేష్ ఊరేగింపులో 2 మరణించారు. ఈ సంఘటనలు నగరంలో భద్రతా ఆందోళనను పెంచాయి. hyderabad లో ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ల ISPs లేదా కేబుల్ ఆపరేటర్లు తమ వైర్లను ఏర్పాటు చేయడానికి కరెంట్ పోల్స్ను అనధికారికంగా ఉపయోగిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఈ వైర్లు కరెంట్ వైర్లతో కనెక్ట్ అవ్వడం లేదా సరిగా ఇన్సులేట్ చేయకపోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ అవుతూ ఉంటుంది. రామంతపూర్, బండ్లగూడ సంఘటనల్లో కూడా ఇదే జరిగిందని భావించిన TGSPDCL వెంటనే చర్యలు ప్రారంభించింది. వైర్లను తొలగిస్తూ పోయింది. దీనివల్ల కొంపల్లి, షేక్పేట, తెల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. ఎయిర్టెల్ వైఫై నుండి 40,000, జియో ఫైబర్ నుండి 20,000 కంప్లైంట్స్ వచ్చాయి. ఈ అంతరాయాలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగులకు, విద్యార్థులకు, వ్యాపారులకు తీవ్ర ఇబ్బందులను కలిగించాయి. మరి కరెంట్ పోల్స్పై ఇంటర్నెట్, కేబుల్ టీవీ వైర్లను ఏర్పాటు చేయడానికి నియమాలుంటాయా అంటే ఉంటాయి. మన దేశంలో టెలికాం, కేబుల్ ఆపరేటర్లు కరెంట్ పోల్స్ను ఉపయోగించడానికి స్థానిక పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీల నుండి అనుమతి పొందాలి. తెలంగాణలో TGSPDCL ఈ అనుమతులను జారీ చేస్తుంది. ISP లేదా కేబుల్ ఆపరేటర్ TGSPDCLకి ఒక అధికారిక అప్లికేషన్ సమర్పించాలి. ఇందులో cable type, installation plan, technical details ఉంటాయి. ఆ తర్వాత TGSPDCL అధికారులు సైట్ను సందర్శించి కేబుల్స్ భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయో లేదో చెక్ చేస్తారు. అనుమతి ఇవ్వడానికి ముందు ఒక MOU కుదుర్చుకోవడం, సంవత్సరానికి ఒక నిర్దిష్ట ఫీ చెల్లించడం వంటివి మాట్లాడుకుంటారు. ఈ ఫీ స్తంభాల సంఖ్య, కేబుల్ పొడవు ఆధారంగా ఉంటుంది. అనుమతి పొందిన తర్వాత కేబుల్స్ సరిగా ఇన్స్టాల్ చేయాలి. రెగ్యులర్ మెయింటెనెన్స్ కూడా అవసరం. TGSPDCL ఈ కేబుల్స్ను రెగ్యులర్గా తనిఖీ చేస్తుంది. అనధికారిక ఇన్స్టాలేషన్లను తొలగిస్తుంది. అలాగే కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఆ నియమాల ప్రకారం కేబుల్స్ సరిగా ఇన్సులేట్ చేయాలి. కరెంట్ లైన్స్ నుంచి దూరంగా, సురక్షితంగా ఉండాలి. టెక్నికల్గా కూడా అన్నీ కరెక్ట్గా ఉండాలి. అయితే చాలా ISPలు, కేబుల్ ఆపరేటర్లు ఈ అనుమతుల్ని పొందకుండా లేదా నియమాలను పాటించకుండా వైర్లను ఏర్పాటు చేస్తాయి. ఇది సమస్యలకు దారితీస్తుంది. hyderabad లో చాలా వైర్లు అనధికారికంగా ఏర్పాటు చేయబడ్డాయని TGSPDCL అధికారులు పేర్కొన్నారు. ఇది భద్రతా సమస్యలను సృష్టించడమే కాక విద్యుత్ సంస్థలకు ఆర్థిక నష్టాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే రూల్స్ ప్రకారం వాళ్ళు చెల్లించాల్సిన ఫీ చెల్లించరు కాబట్టి. TGSPDCL అనధికారిక కేబుల్స్ను తొలగించే చర్యలు చేపట్టింది. ఈ ప్రక్రియలో ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం వల్ల ISPలు, కస్టమర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో మొత్తంగా చూస్తే ISPలు, కేబుల్ ఆపరేటర్లు నియమాలను పాటించడం లేదు. దీనిని నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే TGSPDCL ఈ డ్రైవ్ గురించి ISPలకు లేదా కస్టమర్లకు ముందస్తు సమాచారం ఇవ్వలేదు. ఇది ఇబ్బందులకు దారితీసింది. ఇంటర్నెట్ కేబుల్స్ను అండర్ గ్రౌండ్ ఫైబర్ లైన్ల ద్వారా రీప్లేస్ చేయడం లేదా కరెంట్ పోల్స్పై సరైన ఇన్సులేషన్స్తో ఏర్పాటు చేయడం వంటి పరిష్కారాలను చూడాలి.